Stv న్యూస్కి స్వాగతం. వక్ఫ్ చట్ట సవరణ బిల్లును ఆమోదించినందుకు ప్రధానమంత్రి మోదీని అవమానించేలా దిష్టి బొమ్మను దహనం చేసిన ముస్లింలపై చర్యలు తీసుకోవాలని బీజేపీ నేతలు డిమాండ్ చేస్తూ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గంలోని రామచంద్రపురంలో వక్ఫ్ చట్ట సవరణ బిల్లును ప్రవేశపెట్టడాన్ని నిరసిస్తూ పీఎం నరేంద్ర మోదీ దిష్టి బొమ్మకు చెప్పుల దండ వేసి దహనం చేసి అవమానించిన ముస్లింలపై కఠిన చర్యలు తీసుకోవాలని రామచంద్రపురం డివిజన్ అధ్యక్షుడు నర్సింగౌడ్ ఆధ్వర్యంలో రామచంద్రపురం పోలీసులకు బీజేపీ నేతలు ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వక్ఫ్ సవరణ చట్టాన్ని ఆమోదించినందుకు దేశవ్యాప్తంగా హర్షం వ్యక్తం చేస్తుంటే రామచంద్రపురంలోని కొంతమంది ముస్లింలు వక్ఫ్ బోర్డు సవరణ చట్టం గురించి తెలియకున్నా కావాలని తమ స్వప్రయోజనాల కోసం మోదీని అవమానించేలా ప్రవర్తించడం మంచి పద్ధతి కాదన్నారు. ఈ మేరకు రామచంద్రపురం పోలీసులకు ఫిర్యాదు చేసినట్టు తెలిపారు. BJP party introduction convener Venkatesh, Padma, Basamma, Narender Reddy, V Ravikumar Yadav, Geetha, Satish, Niranjan Chari, Raghava, Narayana తదితరులు పాల్గొన్నారు.
దేశ ప్రధాని మన దేశాన్ని ప్రపంచ పటంలో ఉన్నత స్థాయికి తీసుకురావాలని ప్రయత్నిస్తుంటే ఈ రామచంద్రాపురంలో ఒక కుటుంబానికి చెందిన ముస్లిం సోదరులు మాత్రం వాళ్ళకు జ్ఞానం లేకుండా వాళ్ళు ఏం చేస్తున్నారో వాళ్ళకి ఇంతిక జ్ఞానం లేకుండా ఇట్లా చేయడం చాలా బాధాకరం. మీరు బహిరంగంగా క్షమాపణ, మోడీ గారికి క్షమాపణ చెప్పాలి, దేశ ప్రజలందరికీ కూడా క్షమాపణ చెప్పాలి. లేదంటే మేము భారతీయ జనతా పార్టీ కూడా ఊరుకునేది లేదని మీకు అందరికీ కూడా హెచ్చరిస్తున్నాం.
ఈరోజు ఇక్కడికి వచ్చిన బీజేపీ కార్యకర్తలకు మరియు నరసింహన్న ఆధ్వర్యంలో ఈరోజు పోలీస్ స్టేషన్లో శ్రీ నరేంద్ర మోడీ గారి చిత్రపటాన్ని దహనం చేసిన దుర్మార్గమైన చర్య ఇది. ముస్లిం సోదరులు కొందరు కుటుంబాలకి అసలు వక్ఫ్ బోర్డు చట్టం అనేది వాళ్ళకి తెలియదు. వక్ఫ్ బోర్డు చట్టం అనేది బీదలకు కావాల్సినంత ఇవ్వాలని చెప్పి అప్పుడు చట్టం ఏర్పడితే వీళ్ళు మొత్తం దాన్ని ఆక్యుపై చేసి వక్ఫ్ బోర్డు చట్టాన్ని దుర్మార్గమైన చర్యలతో వాళ్ళు అనుభవిస్తూ పేద ముస్లింలకు కూడా అన్యాయం చేస్తున్నారు. ఈ చట్టాన్ని ఈరోజు పార్లమెంట్లో ఎంతో దిగ్విజయంగా మనము సాధించుకొని రెండు పార్లమెంట్లలో, లోక్సభలో మరి రాజ్యసభలో కూడా ఆమోదం పొంది రాష్ట్రపతికి వెళ్ళిపోయింది. ఈ చట్టాన్ని గురించి బీద ముస్లిం ప్రజలకు మరి బీద కుటుంబాలకు ఎంతో ఉపయోగపడుతుంది. ఈ చర్య వల్ల ఏమవుతుందంటే చాలామంది ఇప్పుడు ఈ రామచంద్రపురంలో కొందరు వ్యక్తులు మాత్రమే దీనికి దుర్మార్గమైన చర్య చేసి మోడీ గారి చిత్రపటాన్ని దగ్ధం చేసారు. వారిపై వెంటనే కఠినమైన చర్యలు తీసుకొని కేసు పెట్టి వాళ్ళని లోపలికి వేసేసి చట్టాన్ని కాపాడతారని ఆశిస్తున్నాం.
అందరికీ నమస్కారం.
అయితే మన పార్లమెంట్లో వక్ఫ్ బోర్డ్ సవరణ చట్టము ఆమోదించినందుకు దేశం మొత్తం హర్షిస్తుంటే, ఈ రామచంద్రపురంలో మాత్రం మైనార్టీ సోదరులకు ఆ వక్ఫ్ బోర్డ్ సవరణ చట్టం ఏందో కూడా తెలియకుండా, జ్ఞానం కూడా లేకుండా వాళ్ళొక్కరు వాళ్ళ సొంత లాభాల కోసమై వాళ్ళు ఏదో నిరసన తెలుపుతూ, సరే నిరసన తెలిపే హక్కు అందరికీ ఉంది, తెలుపుకోవచ్చు ఎవరైనా నిరసన, కానీ వాళ్ళు అందరినీ మసీదుల దగ్గరికి వెళ్ళి ముస్లిం సోదరులను అందరినీ కూడా రెచ్చగొట్టి వాళ్ళ సొంత ప్రయోజనాల కోసం, కుటుంబ సొంత ప్రయోజనాల కోసము వాళ్ళు మోడీ గారి చిత్రపటాన్ని కూడా, దేశ ప్రధాని మోడీ గారి చిత్రపటాన్ని కూడా చెప్పులతో కొట్టడము చాలా బాధాకరము. ఇది భారతీయ జనతా పార్టీ రామచంద్రపురం శాఖ కూడా తీవ్రంగా ఖండిస్తుంది. అట్లాగే వాళ్ళకి అసలు ఆ చట్టం వల్ల ముస్లిం సోదరులు అందరూ కూడా చాలా దేశం మొత్తం కూడా సంతోషిస్తుంటే వీళ్ళు మాత్రం వీళ్ళ సొంత ప్రయోజనాలు, వీళ్ళ సొంత లాభాలు ఎక్కడ తగ్గిపోతాయను భయంతో వాళ్ళు ఇట్లా చేయడం చాలా బాధాకరం. నేను ముస్లిం సోదరులకు అందరికీ కూడా పిలుపునిస్తున్నాను, మీరందరూ కూడా చట్టం ఒకసారి కరెక్ట్గా తెలుసుకుంటే మీరందరూ కూడా చాలా ఆనందపడతారు. మీ భూముల్ని కాపాడటానికే మన ప్రధానమంత్రి మోడీ గారు కూడా ఈ సవరణ చేయడం జరిగింది. అట్లాగే నేను రామచంద్రపురంలో నిన్న అల్లర్లు చేసి ఏదో మతపరమైన ఉద్దేశంతో మా గొడవలు తీసుకురావాలి అనే ఉద్దేశంతో నిన్న చేసినటువంటి సంఘటన మేమందరం కూడా ఖండిస్తున్నాం. మేము ఎవరైతే నిన్న కావాలని ఓ కుటుంబం ఎవరైతే ఉన్నారో వాళ్ళు కావాలని మతపరంగా ఇవి గొడవలు లేపుదామని ప్రయత్నం చూస్తున్నారో వాళ్ళకందరికీ కూడా హెచ్చరిస్తున్నాను. ఇది ఖబర్దార్, మీరు ఇట్లా చేస్తే హిందూ సోదరులు ఎవరు కూడా ఊరుకోరు, మీ ముస్లిం సోదరులే మిమ్మల్ని తరిమి తరిమి కొడతారని కూడా మీకు గుర్తు చేస్తున్నానని తెలియజేస్తున్నాను.